ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ చూడండి స్వామి, ఇది మిరియాల చెట్టు చూపిస్తా చూడండి. మిరియాలు ఎట్లా కాసినాయో ఇక్కడ చూడండి, పచ్చగా ఉన్నాయి ఇప్పుడైతే. ఇవి వీటిని తెంపేసి కొద్ది రోజులు ఎండబెట్టిన తర్వాత ఇవి బ్లాక్గా అవుతాయి అనమాట. ఇక్కడ వాళ్ళు మొత్తం వీటిపైన ఆధారపడతారు. ఇక్కడ మొత్తం పోక చెట్లు, అదేవిధంగా మిరియాల చెట్లు పెంచుతున్నారు. అయితే ఈసారి మేము కర్ణాటక మీదుగా శబరిమల యాత్ర బయలుదేరాము. ఇక్కడ వాతావరణం బాగుందని కాసేపు అయితే ఇక్కడ మేము బండి ఆపినాము. అయితే మా స్వాములంతా కూడా ఇక్కడ నీటిలోకి దిగి కాలు చేతులు కడుక్కుంటున్నారు. చూడండి, ఇక్కడ ప్రకృతి చాలా అందంగా అంటే చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది మాకు. అందుకే కాసేపు ఇక్కడ ఆగుదామని ఆగినాము. లొకేషన్ చూడండి ఎంత అందంగా ఉందో మీరే. ఇక్కడ చెట్ల మధ్యలో కాలువ, కాలువలో నుంచి నీళ్లు పోతున్నాయి. ఇది మిరియాల చెట్లు. ఇక్కడ మొత్తం పోక చెట్లకు పాకిస్తారు ఇలా. ఈ మిరియాలు ఈ పోక చెట్ల పైనే వాళ్ళ జీవనాధారము. ఈ పోక చెట్లు కాసిన పోకకాయ సేమ్ మన కొబ్బరి బొండ చిన్నదిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందో అదే విధంగా ఉండడం జరిగింది. సో మిరియాలు అయితే ఇప్పుడు పచ్చగా ఉన్నాయన్నమాట. అంటే ఇవి చాలా ఘాటు వాసన వస్తున్నాయి. ఇవి ఎండిన తర్వాత ఇట్లా బ్లాక్గా మారుతాయి. ఇవి న్యాచురల్ కాబట్టి చాలా ఘాటు వాసన వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.